లాస్ట్ ఇయర్ ఇలాగే గొడవ చేస్తే వన్ మంత్ లో తీసేపిస్తాం ఈ DUMPING YARD అన్నారు. ఇంతవరకు తీసేపియలేదు. వన్ మంత్ ఎప్పుడో పోయింది.
సరే, తొందరగా తీసుకుందాం.
ఇట్లా ఇది వర్షం పడ్డప్పుడు వాటర్ మొత్తం కిందికి వస్తుంది అన్న.
అందరికి నమస్తే, నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సో ఏది ఏమైనా కూడా అభివృద్ధి దశలో భాగంగా గతంలో చూసుకున్నట్టయితే మరి ఇక్కడ ఏరియా మొత్తం కూడా ఓపెన్ ఉంటుండే. మరి బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కి సంబంధించినటువంటి చెత్తనంతా కూడా ఇక్కడ తీసుకొచ్చేసి అంటే ఒక DUMPING YARD ని ఏర్పాటు చేసి మరి చెత్తను శుద్ధి చేయడానికి మరి ఇక్కడ కంపెనీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కంపెనీని గతంలో చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మరి నాయకులు అనొచ్చు, మరి గతంలో ఉన్నటువంటి మాజీ మినిస్టర్ సబితా ఇంద్రారెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. మరి నేడు ఈ యొక్క చెత్తని ఇక్కడికి తరలిస్తూ కాలనీ వాసులకు కూడా చాలా ఇబ్బందికరంగా అవుతుంది అంటూ గత ఆ ఆరు నెలల నుంచి వీళ్ళందరూ కూడా పోరు చేయడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు కూడా ఏం మీడియాలో రాకపోవడం ఇది బాధాకరం. ఏది ఏమైనా కూడా మరి సోషల్ మీడియా ద్వారా మరి సమాచారం రావడంతో తక్షణం ఇక్కడికి చేరుకొని మరి కాలనీ వాసులందరూ కూడా మనతో పాటు ఉన్నారు. మరి మేము ఇక్కడ ఆ ప్లీజెంట్ ప్లేస్ అంటే మరి అడవి ప్రాంతం లెక్క చాలా చక్కగా ఉంది అని చెప్పేసి మేమందరం కూడా ఇక్కడ ప్లాట్లు కొనుక్కొని ఈ రోజు నివాసాలు కట్టుకోవడం జరిగింది. మాకిప్పుడు మరి హైదరాబాద్ లో ఉన్నటువంటి చెత్త అంటే మరి పట్నం పోవాల్సిన అవసరం లేదు, పక్కకే ఉన్న ఆ బడంగ్పేట మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఉన్న చెత్త మొత్తం మరి ఆటోల ద్వారా ఇక్కడికి తీసుకొచ్చి డంపింగ్ చేస్తూ నానా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మరి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి ఇంతకు నిజమా కాదనేది వాళ్ళ మాటలు తెలుసుకుందాం. అన్న నమస్తేనే, ఏం పేరు అన్న, ఏం చేస్తుంటావు?
నమస్తే. నా పేరు సతీష్ కుమార్ అండి. నేను రిటైర్డ్ సిఆర్పిఎఫ్ హవల్దార్.
ఓకే, అసలు ఏమైంది మరి, ఎందు గురించి మీరు అందరు కూడా మరి నిరసన వ్యక్తం చేస్తున్నారు?
ఆ, ఈ ఈ ఏరియా ఒకప్పుడు చాలా బాగుండేది. ఇక్కడ DUMPING YARD పెట్టడానికి అస్సలు ఎలాంటి మాటే లేదు.
ఉమ్ ఉమ్
కానీ ఇక్కడ ప్లాట్లు వేయడం వల్ల ఈ ప్లాట్లలో మేము ప్లాట్లు కొని ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఖర్చులతో చేసుకొని ఇల్లు కట్టుకున్న తర్వాత తెచ్చి డంపింగ్ చేసి మాకు
ఉమ్ సార్ మీరు ఇక్కడ ప్లాట్ ఎప్పుడు కొన్నారు, ఏ ఇయర్ లో కొన్నారు?
నేను కొన్నాను టూ థౌజండ్ సిక్స్లో కొన్నాను.
టూ థౌజండ్ సిక్స్ లో. ఓకే.
అప్పుడు కొన్నాము.
ఉమ్
అయితే మంచి వాతావరణం అని చెప్పేసి ఈ ఏరియాలో ఫస్ట్ ఎవరు ఇల్లు కట్టనంత మాత్రం నేను ఇల్లు కట్టి లక్ష ఇరవై వేలు పెట్టి కరెంట్ తీసుకొచ్చి చేసిన తర్వాత డంపింగ్ యార్డ్ చెత్త వేయడం చేశారు.
ఉమ్ ఉమ్
అయితే ఈ చెత్త వేయడం మొదట్లో లోపల వరకు వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఏదంటే మెయిన్ రోడ్ వరకు చల్లుకుంటూ పోతున్నారు.
ఉమ్ ఆ
ఇక్కడ ఈ గుడిసెలోళ్ళు కానీ వాళ్ళకు సహకారంగా ఉంటున్నారు.
ఉమ్
వీళ్ళు వేసే బట్టల మూటలన్నీ బయట వేసిపోతున్నారు.
ఉమ్
వాళ్ళు వచ్చి వాళ్ళకి కావాల్సినవి తీసుకొని మిగతా వదిలేసి వెళ్తున్నారు.
ఆ
కానీ ఒకప్పుడు ఎంత మంచి వాతావరణం అంటే ఈ వాతావరణము, ఈ లొకేషన్ గురించి ఫొటోస్ నా దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాయి, కావాలంటే పంపించగలను.
ఉమ్ ఉమ్
ఇప్పుడు ప్రజెంట్ ఈ పరిస్థితుల్లో ఉన్న ఫొటోస్ కూడా నా దగ్గర ఉన్నాయి.
ఉమ్
ఇలాంటి వాతావరణాన్ని ఒక విధంగా గవర్నమెంటే పాడు చేసిందని, వాళ్లకు గుత్తేదారులకు సహకరించిందని కూడా చెప్పడానికి చాలా అవకాశం ఉంది.
ఉమ్
ఎందుకంటే గతంలో కూడా రెండు మూడు సార్లు వీటి గురించి మేము చాలా ఇలాగ కాలనీ వాసులందరూ గుమిగూడి ఒక పత్రం రాసి దాని వెనకాల అందరి పేర్లు, రిజిస్ట్రేషన్ నంబరు, ఏటీసీ క్యాంపులో కూడా డైరెక్టర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ల గారికి సబ్మిట్ చేయడం కూడా జరిగింది.
ఉమ్ ఉమ్
తర్వాత గవర్నమెంట్ లో కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఎలాంటి పురోగతి లేకుండానే రోజు రోజుకి మరీ dumping yard road main road ఎక్కిస్తానే ఉన్నారు.
ఉమ్
కనుక గవర్నమెంట్ కొద్దిగా ఈ విషయంలో చర్య తీసుకొని ఈ DUMPING YARD నుంచి నెమ్మదిగా తీసేయడమో, లేదంటే ప్రతిరోజు కాలనీని క్లీన్ చేయడమో చేస్తే గానీ మేము ఇక్కడ ఆరోగ్యంగా ఉండలేము.
ఉమ్
మేము మా ఇల్లు వదులుకొని వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఫ్యూచర్ లో కూడా ఈ ఏరియా డెవలప్ కాదు.
అంటే మీరు ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం అంటున్నారు కదా, మరి ఇక్కడ ప్రారంభించేటప్పుడు ఫ్యూచర్ లో మాకు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయని
లేదు, డంపింగ్ డంపింగ్ యార్డే లేదు ఇక్కడ.
ఉమ్
డంపింగ్ యార్డే లేదమ్మా. ఎందుకంటే నాకు తెలుసు ఈ ఈ వెంచర్ మొత్తం ఖాళీ ఉండేది, మంచి వాతావరణము, మంచి మంచి గాలి వచ్చేది.
ఉమ్
అలాంటిది DUMPING యార్డ్ పెట్టి మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం కట్టుకున్న ఇళ్ళ వాళ్లకు అనారోగ్యాన్ని తెచ్చి పెడుతున్నారు దీనివల్ల.
ఉమ్ ఇప్పుడు ఇది ఉండడం వల్ల మీకు ఉన్నటువంటి ప్రాబ్లం ఏంది, ఏమైతుంది?
కనుక ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఈ వర్షాల కారణంగా కాలువలో నీళ్లు కలుషితమయ్యాయి.
ఉమ్
దాని కారణంగా ఇళ్లలో ఉన్న బోర్లన్నీ నీళ్లు కలుషితమయ్యాయి.
దా ఆ నీరు కలుషితం కావడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు ఆరోగ్యం పాడైంది. ప్రతిరోజు ఒకరు కాకపోతే ఒకరు హాస్పిటల్కి పోయి రావడం, మందులు తీసుకురావడం, మరుసటి రోజు ప్రతిరోజు ఇదే దినచర్యగా జరుగుతుంది. కనుక ఈ DUMPING YARD ఇక్కడి నుంచి తీసేసి ఇక్కడ ఉన్న ప్రజలకు ఆయు ఆరోగ్యాన్ని ప్రసాదించాల్సిందిగా గవర్నమెంట్ వారిని నేను కోరుతున్నాను.
స్థానికంగా ఉన్నటువంటి బడంగ్పేట మున్సిపల్ కమిషనర్కి ఏమైనా మరి దృష్టికి తీసుకెళ్ళిరా?
తీసుకెళ్ళాం. ఇది ఎవరమాలు ఇంతకుముందు ఉన్న చూడండి కమిషనర్ గారు రఘు గారు వచ్చారు. ఇంతకుముందు కమిషనర్ గారు రఘు గారు అని ఆయన చెప్పాము. ఆయన మూడు నెలలు టైం కాకుండా కాకుండా ఇంకా అసలు ఈ పక్కకు రాకుండానే చేశారు ఆయన. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎవరు, గ్రామానికి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరు రాలేదు ఈ విషయంలో. ప్రజలు మేమై దీనికోసం పోరాడుతున్నాం.
సో రైట్, ఇక్కడ నివసిస్తున్నటువంటి వ్యక్తి మనతో పాటు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం. మన మహిళలు కూడా. అమ్మ నమస్తే, ఏం పేరమ్మా మీ పేరు?
అందరు బాగా డబ్బు, నా పేరు మాధవి. అందరు బాగా డబ్బులు తిన్నారు, మున్సిపల్ వాళ్ళు ప్లస్ కార్పొరేషన్ వాళ్ళు అందరూ. దీన్ని మాత్రం తీయట్లేరు. తీయమని గొడవ చేసాం ఒకసారి, త్రీ మంత్స్ లోపల తీసేస్తామన్నారు. ఇంతవరకు తీసేసింది లేదు. వన్ ఇయర్ బ్యాక్ చెప్పారు, ఇంతవరకు తీయలేదు. ఇంకా ఎక్కువ ఓవర్ చేస్తా ఉన్నారు. ఇక్కడ వరకు వస్తా ఉంది చెత్త మొత్తం. జంతు కలేబరాలు ఏ పడితే అవి తెచ్చేస్తారు. డ్రైనేజ్ వాటరు, ఇక్కడ డ్రైనేజ్ ఉంది, ఆ అది తీసుకొచ్చి మొత్తం దాంట్లో పోసేసి వెళ్ళిపోతారు.
దగ్గర రండి సార్.
మాకు ఇక్కడ బోర్లు ఉన్నాయి, ఆ బోర్లలోకి వస్తున్నాయి ఆ వాటర్. మేము తాగలేకపోతున్నాం ఆ వాటర్ ని. కనీసం సప్లై వాటర్ కూడా లేదు మాకు. మేము తాగాల్సింది ఆ వాటరే, బోర్ వాటరే తాగాలి. దానివల్ల మాకు హెల్త్ ఖరాబ్ అవుతుంది.
వాస్తవానికైతే కార్పొరేషన్ ఉన్నది ప్రజల సహాయ సహకారాల కోసం అభివృద్ధి చేయడానికి. మరి బడంగ్పేట మున్సి
కానీ ఎవ్వరు పట్టించుకోవట్లేరు.
కానీ అది జరగడం
వాళ్ళు అసలు ఈ పక్కకే రావట్లేదు. మంచిగా
స్థానికంగా ఉన్నటువంటి మాజీ కార్పొరేటర్ దృష్టికి ఏమైనా తీసుకెళ్ళిరా?
ఇంతకుముందు ఒకసారి వచ్చాడు, వాళ్ళతో డబ్బులు తీసుకున్నాడు, ఇంకా రావట్లేదు. ఎవ్వరు రావట్లేదు అసలు. ఆ రోడ్డు సైడు మొత్తం రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ డబ్బులు తిన్నారు, ఎవరు రావట్లేరు, ఎవరు పట్టించుకోవట్లేరు.
పరిస్థితి ఇలా ఉందంటే ఎవరు వస్తలేరు సార్.
మేము మాత్రమే ఇక్కడ ఉండే వాళ్ళకే ఇబ్బంది అవుతుంది.
ఇది ఇబ్బంది,
రోడ్డు సైడ్ నడుస్తుంటే కూడా
అంటే నేనేమంటున్నానంటే వాస్తవంగా చెప్పాలంటే డబ్బులు తిన్నారని మన దగ్గర మన ప్రూఫ్ ఉంటేనే చెప్పాలి.
చాలా ఇబ్బంది అవుతుంది.
కాకపోతే నేనేమంటున్నానంటే
ప్రూఫ్ ఉందంటే పిలిచినా కూడా రావట్లేరు వాళ్ళు, మాకు అవసరం లేదని చెప్తున్నారు.
సో వాస్తవానికి మీ కాలనీ వాళ్ళకి సమస్య ఉంది. ఈ సమస్య అధికారుల దృష్టికి తీసుకెళ్ళిరా మీరు?
ఆ సమస్య రోడ్డు సైడ్ కూడా నడుస్తుంటే అక్కడ కూడా స్మెల్ వస్తుంది, కానీ వాళ్ళు ఎవరు రావట్లేరు. మాకు మాత్రమే ఇక్కడ చాలా కష్టం.
సో ఇక్కడ నుంచి చెత్త DUMPING YARD తరలించాలంటారు.
అవును, తీసేయాలి.
రైట్. అమ్మా ఏం పేరు మీ పేరు?
నా పేరు బిక్కి.
ఎన్ని రోజులు ఇక్కడ ఉండబట్టి?
మేము ఇక్కడ ఉండబట్టి రెండు సంవత్సరం అవుతుంది. ఈ రోగాలు వస్తుంది చెత్త చెదారంతో ఇట్లా అవుతుంది అని అనుకునే మేము. ఒకరు కాకుంటే ఒకరు రోగాలతోటి పడుతున్నాము. మాకు మంచిగా అనిపించలేదు. చెత్త గాలితోటి ఇంట్లోనే కొట్టుకొస్తుంది. ఈ డంపింగ్ తీపియాలి, మా ఆరోగ్యాలు మంచిగా ఉంటలేదు. ఇక్కడ ఇంత దగ్గరగా ఈ డంపింగ్ ఉండవద్దు.
స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే దగ్గరికి ఎప్పుడన్నా వెళ్ళిరా మీకు ఉన్నటువంటి సమస్యను తీసుకొని?
ఆ వెళ్ళాం ఇప్పుడు సార్, మేము అందరం వెళ్ళినాం.
ఏమన్నది?
ఏం పట్టించుకో సరే సరే అంటారు, ఇంకేం పట్టించుకుంటలేరు. ఇక్కడ వచ్చి తిరిగి కూడా చూస్తలేరు.
అందు కాబట్టి మాకు రోగాలకు పెట్టాలా? మేము చేసే కూలీనాలు చేసేటోళ్ళు చాలా మంది ఉంటారు, జాబ్ చేసేటోళ్ళు చాలా మంది ఉంటారు. ఈ ఇట్లా హాస్పిటల్కి పెట్టుకుంటా ఉండాలంటే మాకు ఎట్ట వెళ్ళిద్ది, ఏం చేసేది? మరి కావాలంటే వాళ్ళకైనా వచ్చి మొత్తం కొనుక్కోమను, మాకు ఖరీదు కట్టేయమను, మేమని వెళ్ళిపోతాం. లేకుంటే డంపింగ్ అనేది తిప్పేయమను.
డంపింగ్ అన్నది ఇవ్వాలి, లేదంటే మా ప్లాట్లు కొనాలంటారు.
అంతే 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 కోరుకుంటున్నాం.
రైట్. అమ్మ ముందుకు రా. ఏం పేరు నీ పేరు?
నా పేరు సప్న సార్.
ఎన్ని రోజులు ఇక్కడ ఉండబట్టి?
మేము ఆరేళ్ళు సార్, ఆరు సంవత్సరాలు.
ఆరేళ్ళు అవుతుంది. సో ఇప్పుడు చెత్త వలన ఇక్కడ వచ్చి లోపల పోస్తారు కదా, మీకేం ఇబ్బంది అవుతుంది?
మాకు రోడ్ పంట మాకిట్లకైనా వస్తుంది సార్, మాకిట్లకైనా వస్తుంది. మొత్తం పడిపోతున్నాయి, వాసన వస్తుంది. మా పిల్ల ఉంది, చిన్న పిల్ల, ఎనిమిదేళ్ళు ఉంటుంది సార్. మా ఆయన కొంచెము ఆయాసం అవుతుంది, ఈ వాసనకు ఆయన బాగుంటలేడు. మరి ఎట్లా చేయాలి సార్? మరి
అంటే గతంలో చూసుకున్నట్టయితే ఇక్కడ ఏమంటే ఇల్లు లేవు కాబట్టి అడవి ఉంది కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేసారు.
మేము ఏర్ప మేము కట్టుకున్న తర్వాత చేసిర్రు సార్. మేము కట్టుకున్న తర్వాత చేస్తే ఫస్ట్ చేసినప్పుడే మేము అటకాయించినాం సార్. అటకాయిస్తే ఏమన్నారు, అది నర్సరీ పెడతామని అన్నారు. ఎరువులు తయారు చేస్తాము నర్సరీకి అని చెప్పారు సార్. అప్పుడు చేసి మళ్ళీ ఇంత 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 చెత్త తెస్తారు సార్.
కొబ్బరి పీసులకు సంబంధించినటువంటి మిషనరీ ఏర్పాటు చేస్తున్నాం అన్నట్టు సమాచారం నాకు.
ఆ నర్సరీ అని చెప్పిర్రు. అయితే అప్పటి సంది మేము కూడా ఎంక్వైరీ చేస్తున్నాం సార్. అప్పటి సంది కూడా ధర్నా చేస్తూనే ఉన్నాం. ధర్నా చేస్తుంటే ఆమె కార్పొరేటర్ ఆయన ఆయన రఘు సార్ గిట్ల వచ్చి మేము మూడు నెలలు నాలుగు నెలలు టైం ఇర్రమ్మా
ఇప్పుడు మీ కార్పొరేటర్ ఎవరు లేరు, డైరెక్ట్ కమిషనర్ దగ్గరికే పోవాలి. ఏ కార్పొరేటర్ ఏం నడవదు ఇప్పుడు ఇక.
కమిషనర్ కమిషనర్ కార్పొరేటర్ పట్టించుకుంటలేదు సార్. మరి ఆ
నీకు లేడు కార్పొరేటర్, అయిపోయినారా టైం ఇక.
లేదని చెప్పి రావడం లేదు.
ఆ
సో ఫైనల్ ఇక్కడ నుంచి తరలించాలంటావు.
తరలించాలి సార్, మేము ఉండలేం సార్. లేకుంటే మా ఇంట్లోనే కొనుక్కోమను మరి. అంతే, మా పిల్లలు చెల్లెలు మేము ఎట్లా బతకాలి సార్? కాలుష్యం అయిపోయి వాటర్ కూడా మంచిగా వస్తలేదు. మరి ఎట్లా సార్?
మొత్తం డీప్ వాటర్ కూడా మీరు వాడుకోవడానికి బాగాలేవు.
ఆ బాగాలేవు సార్. మేము ఇవే తాగుతాం, ఫిల్టర్ నీళ్ళు కూడా లేవు ఇక్కడ. మంజీరా వాటర్ కూడా ఓపెన్ అది అప్లై చేయాలి రాలేదు. మరి ఎట్లా సార్? మరి
డన్, రైట్. నమస్తే, ఏం పేరు మీ పేరు?
నమస్తే సునీత సార్.
ఎన్ని రోజులు ఇక్కడ ఉండబట్టి?
ఉండబట్టి నాలుగు సంవత్సరాలు అయింది సార్.
చెప్పు, అసలు ఉన్నటువంటి ఇష్యూ ఏంది, ఏం ప్రాబ్లం అవుతుంది?
ఈ వాటర్ ఇక్కడ నుంచి కల్లో ఉంది సార్. దాంట్లోకి వెళ్ళి బోర్ బోర్ వాటర్ ఉంది. ఇక్కడికి వెళ్ళి వాటర్ మొత్తం గలీజ్ అయ్యి దాంట్లో నురుగు నురుగు వస్తుంది సార్. వాటర్ తాగే వాటర్ మొత్తం మాకు సప్లై లేదు, మంజుల వాటర్ లేదు మాకు, బోర్ వాటర్ తాగాలి మేము. అన్ని గలీజ్ అవుతుంది. డబ్బింగ్లకి వెళ్ళి వాటర్ వచ్చి మొత్తం గంద గంద అవుతుంది సార్. చాలా రిస్క్ వస్తుంది మాకు దీంతో. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వరి ఈ వర్షాలకి మొత్తం జ్వరాలే, అందరికీ జ్వరాలే, ఫ్యామిలీ మొత్తం అందరికీ జ్వరాలే.
ఒక రోజు తప్పించి ఒక రోజు పోవాలి సార్.
ఒక రోజు ఒక అన్నది కాదు సార్, ఒక్క రోజు ఒక్క రోజు అన్నది కాదు, రోజు రెగ్యులర్.
వాన వచ్చింది అనుకో
వర్షాకాలము వర్షాకాలం ఇంకా రచ్చ అయిపోతుంది సార్.
వస్తుంది లేదు.
వర్షాకాలం చాలా చాలా గంద అయిపోతుంది, చాలా ఇబ్బంది పడుతున్నాం, చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఇది మాత్రం దయచేసి మీరందరూ తీయాల్సిన ఇదే మా ఫస్ట్ కోరిక.
వాస్తవానికి ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ప్రజాపాలన అంటే ప్రజల కోసమే ఉంది. మరి ప్రజలకు ఏమైనా న్యాయం అవుతుందా? అయితలేదు.
ఏమైతుంది సార్, ఏమైతుంది సార్ చెప్పండి? ఏం ఏం అవ్వట్లేదు, ఏం అవ్వట్లేదు, ఏం అవ్వట్లేదు సార్, ఏం అవ్వట్లేదు. ఇది ఇది మాత్రం తీయాలి సార్. మేము ఉన్నాం దాదాపు ఇంత ఇల్లు ఉంది కదా, ఇంత మంది ఉన్నా ఇంత చేసినాం, పోయిన సంవత్సరం చేసినాం, చాలా చేసినాం, చేసినా కానీ ఉపయోగం లేదు, లాభం లేదు, లేదు సార్. పట్టింగ్ చేసుకుంటలేరు, ఎవరు ఎవరు పట్టింగ్ చేసుకుంటలేరు, అందరు లైట్ తీసుకుంటున్నారు.
ఇప్పుడు ఆటోలు అన్ని లోపలికి ఒకటి ఆగినాయి కదా, మీరేమన్నా అడ్డం నిల్చుండ్రా?
ఆ దాంట్లో నిల్చున్నాం సార్, ఆపేసినాం సార్, ఆపేసినాం సార్.
ఆపేసారు. సో ఈడికెళ్ళి తరలించేదాకా చెత్తను రానియరంట.
రానియం సార్, ఇది ఎంతవరకు వెళ్తుందో అంతవరకు పోరాడతాం సార్.
రైట్, ఓకే, రైట్. మళ్ళీ చూసిరు కదా, ఏది ఏమైనా కూడా ఎంత వరకు అయినా పర్వాలేదు, ఫైనల్ గా మా ప్రాణాలు తీసినా కూడా పర్వాలేదు, కానీ ఇక్కడ నుంచి ఈ చెత్త DUMPING యార్డ్ తొలగించే వరకు మేమైతే ఈ పోరాటం కొనసాగిస్తున్నాం. గతంలో ప్రారంభించినప్పుడు మాత్రము స్థానికంగా ఉన్నటువంటి మాజీ మినిస్టర్ సబితా ఇంద్రారెడ్డి గారు ఇక్కడ కొబ్బరి బొండాలకు సంబంధించి వేస్టేజ్ ని తీసుకొచ్చి మరి ఎరువులు మాత్రమే తయారు చేస్తామని చెప్పేసి ఓపెన్ చేయడం జరిగిందని చెప్పేసి తెలుపుతున్నారు. కానీ నేడు మీర్పేట్ కార్పొరేషన్ లో ఉన్నటువంటి అన్ని వాటికి సంబంధించినటువంటి చెత్త మరి ఈ ఆటోల రూపంలో తీసుకొచ్చి ఇక్కడ వేసి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి మరి కాలనీ వాసులకు సంబంధించి వీళ్ళందరూ కూడా ఆరోగ్య సమస్యలు మా అందరికి వస్తున్నాయి, దయచేసి ఇక్కడ నుంచి తరలించండి అని చెప్పేసి వాళ్ళందరి ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. కెమెరా సాయితో మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. మరి గిసొంటి మరి ఎక్కడ సమస్యలున్నా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూనే ఉంటా.
ఈ మున్సిపల్ అధికారుల మధ్యన మేము ఎన్ని రోజులు నలగాలి? అందుకని మీరు ఏం చేస్తారంటే ఇక్కడ కాదు, వీలైతే మున్సిపల్ ఆఫీస్లో కమిషనర్ గారిని, అక్కడ కాకపోతే ఎమ్మెల్యే గారిని, లేకపోతే కలెక్టర్ గారిని అక్కడ మీరు అప్పీల్ చేయండి. మాకేం అభ్యంతరం లేదు.
చేసినాం చేసినాం పోయిన సంవత్సరం చేసినాం వానలు.
అందుకనే అమ్మా.
డ్రైనేజీ నీళ్ళు తెచ్చి కూడా ఇగో.